ఇలా తెలంగాణ వ్యాప్తంగా వివిధ జిల్లాలకు వెళ్లాల్సిన బస్సులన్నీ కూడా ఇక్కడే ఆగిపోయాయి.
ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఏదైనా ఛాన్స్ ఉంటుందని వస్తారు కదా జనరల్గా, అంతే తప్పించి అదేదో వైలేట్ చేసి వెళ్ళాలని ఎవరు రారు కదా.
బంద్ అని మాకేం చెప్పలేదు. కాకపోతే డిపో నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ ఆపుకొని అంటే ఆపేసి.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలంటూ తెలంగాణ వ్యాప్తంగా బంద్ జరుగుతుంది. బంద్ ప్రభావం ఎలా ఉందనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇప్పుడు మనం కేపీహెచ్బి కాలనీలోని బస్ స్టాప్ దగ్గర ఉన్నాం. ఇది ప్రధాన బస్ స్టాప్. అంటే కేపీహెచ్బి, అదేవిధంగా కూకట్పల్లి, అమీర్పేట, ఎల్బీ నగర్ వరకు వెళ్ళడానికి ఇది ప్రధాన రహదారి. ఇక్కడి నుంచి మెయిన్ బస్ స్టాప్, ఇక్కడి నుంచి కూడా విజయవాడ, అదే ఇతర అంటే ఏపీలోనే అనేక జిల్లాలతో పాటు తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాలకు ఇక్కడి నుంచి బస్సులు వెళ్తాయి. ఈరోజు ఉదయం వెళ్లాల్సిన బస్సులు ఇప్పటి వరకు కూడా ఇక్కడే డిపోలో నిలిచిపోయాయి. ఒకసారి బస్సులు చూడవచ్చు మీరు. ఆర్టీసీ బస్సులన్నీ కూడా ఇక్కడ కేపీహెచ్బి బస్ స్టాప్లో నిలిచిపోయిన పరిస్థితి చూస్తున్నాం మనం. ఈ బస్సులన్నీ కూడా ఆయా జిల్లాలకు వెళ్ళిపోవాలి, ప్రయాణికులు తీసుకువెళ్ళాలి. కానీ వెళ్లాల్సిన బస్సులు బంద్ కారణంగా ఆగిపోయాయి. ప్రయాణికులు గంటల తరబడి ఇంకా బస్ స్టాండ్లోనే వెయిట్ చేస్తున్నారు. కొంతమంది అయితే వేరే మార్గాల ద్వారా, ప్రైవేట్ వెహికల్స్ ద్వారా వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ బస్ స్టాండ్లో చూసి చూస్తున్నాం మనం. ఇక్కడ టికెట్ కౌంటర్తో పాటు ఇక్కడ ప్రయాణికులంతా కూడా ఎప్పుడు బస్సులు వెళ్తాయి, తాము ఎప్పుడు గమ్యస్థానాలకు చేరుకోవాలన్నట్టుగా వెయిట్ చేస్తున్నారు. అంటే ఒక క్లారిటీ లేదు ఇప్పటివరకు కూడా. బంద్ అని ముందు చెప్పారు, కానీ ఎవరు కూడా టికెట్ క్యాన్సిల్ చేసుకునే పరిస్థితులు కానీ, ఒక పక్క ఇటు ఆర్టీసీ నుంచి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కానీ లేని పరిస్థితి. ఒకసారి ముందుకు వెళ్దాం మనం. సార్, మీరు ఎప్పటి నుంచి ఉన్నారండి ఇక్కడ?
వన్ అవర్ నుంచి ఉన్నాను.
ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి సార్?
విజయవాడ వెళ్ళాలి.
ఏం చెప్తున్నారండి వీళ్ళు? బస్సు వస్తుంది అంటున్నారా? ఏమంటున్నారు?
డౌటే రాదని.
ఈరోజు బంద్ అని తెలుసు కదా సార్, అంటే ఎందువల్ల మీరు టికెట్ చేసుకున్నారు బంద్ అని తెలుసు.
చేసుకోలేదు చేసుకోలేదు వెళ్ళేది ఉంది, అర్జెంట్ ఉంది, వెళ్దామని అంతే. ఛాన్స్ ఉంటుందేమోనని, లే లేకపోతే ఏం చేస్తాం, వెళ్ళిపోతాం, ఇంటికి వెళ్ళిపోతాం. అది
ఆర్టీసీ వాళ్ళు ఏమైనా చెప్తున్నారా బస్సు ఈ టైంకి వస్తాను క్లారిటీ సార్?
చెప్పండి చెప్పండి లేదు, క్లారిటీ లేదు.
ఎలా ఉంది సార్ బంద్ ప్రభావం వల్ల కొంత సఫర్ అవుతున్నారు ప్రయాణికులు అయితే?
అంటే ఎందుకు ఉండదు, షెడ్యూల్ అనేది దెబ్బతింటది కదా. అదే
బీసీలకు మీకు తెలుసు కదా బంద్ ఎందుకు జరుగుతుందో. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలనేది ప్రధాన కారణంతో బంద్ జరుగుతుంది.
ఉంటుందండి, కాదనేది కాదు, కానీ ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఏదైనా ఛాన్స్ ఉంటుందని వస్తారు కదా జనరల్గా, అంతే తప్పించి అదేదో వైలేట్ చేసి వెళ్ళాలని ఎవరు రారు కదా.
మీరైతే వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు వస్తుందని. రైట్, అంటే ఇక్కడ చూడొచ్చు మనం అనేక మంది ప్రయాణికులు కూడా ఇక్కడ బస్ స్టాండ్లో వెయిట్ చేసిన పరిస్థితి చూస్తున్నాం. అంటే అనుకోకుండా వెళ్లాల్సిన వారు దూర ప్రాంతాలకు ముందుగానే టికెట్ రిజర్వ్ చేసుకోవడం కాకుండా అప్పటికప్పుడు వెళ్లాల్సిన వాళ్ళంతా కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తే బస్సులు లేక ఇక్కడ నిలబడుతున్న పరిస్థితి చూస్తున్నాం. మనం ముందుకు వెళ్దాం. ఇక్కడ బస్సులు ఆగిపోయాయి, ఎందుకు ఆగిపోయాయి, ఎక్కడెక్కడికి వెళ్ళాలనేది కూడా మనం డైరెక్ట్గా వెళ్తూనే మాట్లాడి తెలుసుకుందాం. ఎందుకంటే బంద్ ఉన్నప్పుడు ఇక్కడ వరకు కూడా డిపో నుంచి బస్సులు రాకూడదు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగిపోయాయి అంటే ఎందుకు ఆగిపోయాయి, వీళ్ళంతా కూడా ఎక్కడెక్కడికి వెళ్ళాలనేది కూడా మనం తెలుసుకుందాం. అయితే బంద్ ఎలా జరుగుతుందంటే ఇప్పుడు హైదరాబాద్లో చూస్తే ఒక బస్సుల వరకు, ఆర్టీసీ బస్సుల వరకు అయితే ఆగిపోయాయి, డిపోకే పరిమితం అయ్యాయి. కానీ షాపులు అవి మాత్రం చాలా చోట్ల ఓపెన్ ఉన్నాయి. కొన్ని చోట్ల క్లోజ్ అయినప్పటికీ కూడా మిగతా చోట్ల షాపులు అయితే ఓపెన్లో ఉన్నాయి. ఒకసారి చూద్దాం, ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడదాం మనం. ఈ బస్సు వచ్చేసి ఇది హన్మకొండ వెళ్ళాల్సిన బస్సు. ఇది ఇక్కడే కేపీహెచ్బీలో అయిపోయింది. లోపలికి వెళ్దాం. ఇక్కడ వరకు ఎందుకు వచ్చింది, ఎప్పుడు బయలుదేరాలి ఏంటని మనం తెలుసుకుందాం, వెళ్తాం మాట్లాడి. ఇది ఎప్పుడు స్టార్ట్ అవ్వాల్సిన బస్సు అండి?
మార్నింగ్ పొద్దున ఆరున్నర సార్.
ఆరున్నర. ఎందుకు ఆగిపోయింది అంటే ఇక్కడికి ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఆగిపోయిందా, లేదా బంద్ అని తెలుసు కదా ఈరోజు
బందర్ మాకేం చెప్పలేదు. కాకపోతే డిపో నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ ఆపుకున్నాను అంటే ఆపేసి
ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ ఆపుకున్నాం. ఆల్రెడీ టికెట్స్ రిజర్వేషన్ అయిపోయినాయి ఉన్నాయి. ఇందులో
ఏమో తెలియదు సార్, అది ఓపెన్ చేయలేదు మేము. మళ్ళీ పైన వాళ్ళ హెడ్ ఆఫీస్ వాళ్ళకి
బంద్ అని ముందు చెప్పడం కానీ ఆగడం కానీ లేదు. మీరు రెగ్యులర్గా ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి.
స్టార్ట్ అవ్వాలి.
ఇంకేమున్నాయండి ఇక్కడ? ఎక్కడెక్కడికి వెళ్ళాల్సిన బస్సులు ఉన్నాయండి ఇక్కడ?
ఇంకా ఇప్పుడు మంగపేట నుంచి వెంకటాపూర్ అవన్నీ వచ్చి ఇక్కడికి వస్తాయి. ప్రయత్నాలకు వస్తాయి. అక్కడ నైట్ చేయాలి. పొద్దున ఆరున్నర ఐదు గంటలకే పోతాయి. ఆరున్నరకు వచ్చి ఇవన్నీ పోతే మాకు పొద్దున బంద్ అని ఆపేసింది.
మీరు మీరండి, మీరు ఏ బస్సు అంటే ఎక్కడికి వెళ్ళాలి?
మాది ఇదే బస్సు.
ఇవన్నీ మా.
మేము అన్నీ ఒకటే వరంగల్ బండి
వరంగల్ వన్ అండి.
బీహెచ్ఈఎల్ పోయి వచ్చినాం. మాకు పొద్దున ఫోన్ చేస్తారు, మీరు మేము చెప్పేదాకా తీయకండి, మేము ఫోన్ చేసిన ద్వారా మీరు రావాలంటే ఇక్కడ పెట్టుకొని ఉన్నాం.
ఇది ఇక్కడ బస్సు లోపల చూస్తే మొత్తం ఇక్కడ ప్రయాణికులు ఫిల్ చేసుకుని ఇక్కడ నుంచి ఉదయం స్టార్ట్ అయ్యి వెళ్ళాల్సిన ఆ బస్సు ఇక్కడ అయిపోయింది. ఇలా ఒకటి కాదు, మనం ముందుకెళ్ళి చూద్దాం కింద ఎన్ని బస్సులు ఉన్నాయో తెలుస్తుంది మీకు.
మీరండి, మీరు ఇదే బస్సు. ఓకే. ఇలా తెలంగాణ వ్యాప్తంగా వివిధ జిల్లాలకు వెళ్లాల్సిన బస్సులన్నీ కూడా ఇక్కడే ఆగిపోయాయి. ఆ ఐదున్నర దగ్గర నుంచి ఇక్కడికి వచ్చిన బస్సులన్నీ కూడా ఆగిపోవడంతో ప్రయాణికులు వేరే మార్గాల ద్వారా వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇలా తెలంగాణ వ్యాప్తంగా బంద్ ప్రభావం అనేది స్పష్టంగా ఆర్టీసీ మీద కనిపిస్తుంది. ఆర్టీసీ బస్సులు ఎక్కడ కూడా రోడ్డు మీద కనిపించడం లేదు. అయితే వాణిజ్య వ్యాపార సముదాయాలకు సంబంధించి ఒకసారి చూస్తే అది పాక్షికంగా జరుగుతుందని చెప్పవచ్చు బంద్. ఇలా మనం ముందుకు వెళ్తే ఈ బస్ స్టాండ్ పరిసర ప్రాంతాల్లో కూడా అనేక చోట్లకు వెళ్లాల్సిన వాళ్ళంతా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. దీంతో ప్రధానంగా ఇది నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం. ఇది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి బస్సులు ఎక్కడం కానీ ఇక్కడ దిగడం కానీ చేస్తుంటారు. అయితే ఇప్పుడు ఏకంగా ప్రభుత్వానికి సంబంధించి రవాణా సదుపాయం పూర్తిగా నిలిచిపోవడంతో ప్రైవేట్ ట్రావెల్స్కి భారీగా డిమాండ్ పెరిగింది. అంటే ఆటోల దగ్గర నుంచి ఇటు క్యాబులు కానీ అదేవిధంగా ప్రైవేట్ బస్సులు కానీ వీటిని ప్రయాణికులు ఆశ్రయిస్తున్నారు. భారీ డిమాండ్, అంటే గతంలో వసూలు చేసే రేట్ల కంటే కూడా ఎక్కువ రేట్లు వసూలు చేసేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు బంద్ ప్రభావం ఖచ్చితంగా ఆర్టీసీ బస్సులు నడవవు కాబట్టి వీళ్ళు తప్పకుండా ప్రైవేట్ ట్రావెల్స్ని ఆశ్రయించాల్సిందే, ఆ బస్సులు ఎక్కాల్సిందే, ఆ వాహనాల ద్వారా వెళ్లాల్సిందే అని రేట్లు కూడా భారీగా పెంచేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇలా బీసీ బంద్ ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్టీసీ పైన ప్రభావం ఉంది. ఈ నేపథ్యంలో అయితే ముఖ్యంగా బీసీల బంద్ ప్రభావంతో బీసీలు డిమాండ్ చేస్తున్నది ఒకటే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని. అయితే ఈ బంద్ అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చాయి. అంటే అధికార పార్టీతో పాటు ఇతర పార్టీలు కూడా, ఇలా అన్ని పార్టీలు కలిసి ఒక బంద్లో పాల్గొనడం అనేది ఈ మధ్య కాలంలో ఎక్కడ లేదు. అందువల్ల అన్ని పార్టీలు పాల్గొనడంతో పాటు అన్ని జిల్లా కేంద్రాల్లో భారీ స్థాయిలో నిరసనలు చేస్తున్నాయి. ఇటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ, అదేవిధంగా కవిత సైతం రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలా అన్ని పార్టీల మద్దతుతో బీసీ బంద్ అయితే సంపూర్ణంగా జరుగుతుంది. కానీ ఇక్కడ మిగతా వాణిజ్య వ్యాపార సముదాయాల విషయంలో మాత్రం పాక్షికంగా మాత్రమే నడుస్తుందని చెప్పవచ్చు. శేషి, ABP Desam, Hyderabad.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.